Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేసిన ఒకసారి చూద్దాం. యిర్మియా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, రాబో కాలమందు మీరు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములు గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. Jeremiah chapter twenty nine verse eleven. For I know the thoughts that I think toward you, says the Lord, thoughts of peace and not of evil, to give you a future and a hope. దేవునికి స్తోత్రాలు. సో చూడండి, ఇక్కడ యేసయ్య మళ్ళా మనల్ని పిలుస్తా ఉన్నారు. ఒకవేళ why is he calling us again and again? Why is he requesting us? Why is he asking us to hear his word? ఎందుకు దేవుడు తన వాక్యాన్ని మనకు వినిపిస్తూ ఉన్నారు? ఎందుకు దేవుడు మన హృదయాలతో మాట్లాడుతూ ఉన్నారు? యేసయ్య ఏం మాట్లాడుతూ ఉన్నారు? ఇదిగో మీకోసం నాకు ఒక ప్రణాళిక ఉంది, మీరు నశించిపోవడం నాకు ఇష్టం లేదు. యేసయ్య దేనికోసం వచ్చారు? నశించిన దాన్ని వెతికి రక్షించడానికి యేసయ్య వచ్చారని మనం లూకా సువార్త పదిహేనవ అధ్యాయంలో చూస్తా చూస్తూ ఉన్నాము. తొంభై తొమ్మిది గొర్రెలు అక్కడున్నా కానీ ఒక్క గొర్రె తప్పిపోయినప్పుడు యేసయ్య దాన్ని వెతికి మళ్ళా దాన్ని పట్టుకొని తీసుకొని వచ్చి మందలో కలిపినట్టు మనం చూస్తున్నాము. అలాగే ఒకవేళ మన కుటుంబం అంతా రక్షింపబడిన ఒక వ్యక్తి రక్షింపబడకపోయినా ఈరోజు దేవుడు అంటున్నారు, నీకోసం నాకు మంచి ఉద్దేశాలు కలిగి ఉన్నాయి, మీకు నిరీక్షణ ఇవ్వడానికి, మీకు రాబోయే కాలంలో ఫ్యూచర్ని ఇవ్వడానికి, మీ భవిష్యత్తులో మీకు మేలు చేయడానికి, అంతేకాదు మీరు నరకానికి వెళ్లకుండా నిత్య జీవంలోకి తీసుకురావడానికి, పరలోక రాజ్యపు ఆశీర్వాదాలు మీకు ఇవ్వడానికి, అసాధారణమైన ఆ యొక్క పరలోక రాజ్యపు బహుమతులు మీకు ఇవ్వడానికి యేసయ్య మీ హృదయం అనే ద్వారం దగ్గర ఈరోజు నిలబడి ఉన్నారు. Whoever opens our hearts, God is saying, I will enter into your heart, I will dine with you. నేను మీ హృదయంలోకి ప్రవేశించి మీతో నేను కలిసి ఉంటాను, మీతో భోంచేస్తాను అంటున్నారు యేసయ్య. Shall we open our hearts? Because he has only good things to give us. మంచి గొర్రెల కాపరి ఏం చేశారు? తన గొర్రెల కోసం తన ప్రాణాన్ని ఇచ్చారు. అలాగే మనల్ని బానిసలు అంటలేదు, లేదా మనల్ని సేవకులు అంటలేదు. He saying you are my friends. యోహాను సువార్త పదిహేనో అధ్యాయాలు అంటున్నారు. సో ఒక స్నేహితుని కోసం యేసయ్య వచ్చారు. అలాగే ఈ రోజున యేసయ్య అంటున్నారు, to give you good future, to give you bright future. నీకే కాదు, మీకు మీ కుటుంబాలకి మంచి చేయటానికి, కీడు నుంచి మిమ్మల్ని బయటికి తీసుకొని రావడానికి, ఆ చీకటి మార్గం నుంచి వెలుగులోకి తీసుకురావడానికి, నరకంలోంచి మిమ్మల్ని పరలోక రాజ్యంలో చేర్చడానికి, అలాగే అగ్ని కాలే అగ్నిలో నుండి దేవుని సన్నిధానంలో మనం ఉండటానికి, అలాగే మన జనరేషన్స్ ఆశీర్వదించబడటానికి, అబ్రహాం గారికి ఇచ్చిన ఆశీర్వాదాలన్నీ యేసయ్య ద్వారా మనం పొందటానికి యేసయ్య ఈ రోజున మనల్ని పిలుస్తున్నారు.
Come closer to me. వాక్యాన్ని వినండి, మీ హృదయంలోకి యేసయ్యని ఆహ్వానించండి. ఆ రోజునే it's like a born again experience. ఎప్పుడైతే మనం తిరిగి దేవునిలో మనం జన్మిస్తామో పరిశుద్ధాత్మ దేవుడు ఆయన తన ప్రేమను మన హృదయాల్లో కృమ్మరించి కరుణ, సమాధానాన్ని, శాంతినిచ్చి మన ప్రతి పాపాన్ని క్షమించి యేసయ్య మన కోసం ఉంచిన ప్రతి ఆశీర్వాదాన్ని మనం పొందటానికి దేవుడు మనల్ని పిలుస్తున్నారు. Let us a small prayer. యేసయ్య, మీకు స్తోత్రాలు, వందనాలనైనా. అవును నాయనా, మీ ఉద్దేశాలు, మీ యొక్క ప్రణాళికలు, మీ చిత్తము, మీ వాక్యాలు, మీ వాగ్దానాలు నాయనా పడిపోయిన మమ్మల్ని మళ్ళీ తిరిగి లేపటానికి నాయన, you are the God who restores us Lord Father God. You are the God who blesses us Lord. You are the God who forgives us Lord Father God. తండ్రి, మేము చేసిన ప్రతి తప్పును నాయన ప్రభా, as if we never have done mistakes, ఎప్పుడు మా జీవితంలో తప్పు చేయని వారిగా మీరు మమ్మల్ని క్షమించే దేవుడు మీరు నాయన. ఎందుకంటే మీ పరిశుద్ధ రక్తాన్ని, మీ ప్రాణాన్ని నాయన సిలువలో మా కోసం ధారపోసిన దేవుడు మీరు నాయన. అయ్యా, ఈ రోజున వాక్యమైన బిడ్డలు నాయన మిమ్మల్ని వారి హృదయంలోకి ఆహ్వానించడానికి నాయన, వారి పాపాల కోసం పశ్చాత్తాపడి నాయన వాటిని విడిచిపెట్టి నాయన మిమ్మల్ని స్వీకరించి నాయన, ఇదిగో మీరే ప్రభుగా వారి హృదయాల్లోకి ఆహ్వానించినప్పుడు నాయన మీ చిత్త ప్రకారం బిడ్డల జీవితాల్లో జీవించటానికి, జగత్పునాది వేయకముందే మీరు వేసిన ప్రణాళిక నాయన జరిగించటానికి, అలాగే మీ నామానికి మహిమ తెచ్చుకుంటానికి యేసయ్యా ఈ రోజున మాతో మాట్లాడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు, వందనాలు. వాక్యం విన్న ప్రతి బిడ్డను మీరు ముట్టండి నాయన, మీ ఆత్మతో స్పందింపజేయండి నాయన, మీ హస్తాన్ని మా మీద ఉంచండి నాయన. ఒకవేళ మాకు తెలియక అటు ఇటు మేము నడిచి ఉంటే నాయన, ఈరోజు మా మార్గాన్ని మీరు సరళం చేసి నాయన, ఓ మంచి గొర్రెల కాపరి మీరు నాయన, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగుదు నాయన. ఒక్కసారి మీ యొక్క ప్రెజెన్స్, మీ సన్నిధానం మాలో ఉంటే నాయన మా జీవితంలో లోటు అనేది ఉండదు నాయన. ఎందుకంటే సమస్తం నాయన యేసయ్యలో ఇమిడింపబడి దాగి ఉన్నాయి నాయన ప్రభా. యేసయ్య, మరొకసారి మీరు ఇచ్చిన వాక్యాన్ని బట్టి, మీ యొక్క వాగ్దానాలను బట్టి, మీ యొక్క మాటలను బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు తెలియజేసుకుంటూ వాక్యమైన ప్రతి బిడ్డను దీవించి నడిపించమని యేసయ్య నామములో వేడుకుంటున్నావు తండ్రి, ఆమేన్. God bless you all.